హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, పిల్లలు కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఉండదు. మసాలాలన్నీ ఒకటే దగ్గర రుబ్బేసి చేస్తామండి. ముందుగా నేనైతే చేపల్ని శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగేసానండి. తర్వాత కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి కూడా కడిగేసేయాలండి. ఆ వాటర్ అంతా తీసేసిన తర్వాత మనము హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. ఇవన్నీ కలిపి కనీసం ఒక గంట సేపు పక్కకు పెట్టేసేయాలండి. ఇలా పక్కకు పెట్టేసేయడం వల్ల ముక్కకి ఉప్పు కారం అన్నీ చక్కగా పట్టుకుంటాయి. చూడండి, ఇవన్నీ బాగా నానిపోయేలోపు మనమైతే మసాలాలు రెడీ చేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ గంట సేపు నానిన తర్వాత బయటకు తీసానండి. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఉప్పు కారం అవన్నీ కలిపేసి బయటకు తీసిన తర్వాత చూడండి, ముక్క కూడా కొంచెం గట్టి పడుతుంది మనకి, చిట్లిపోకుండా కూడా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా వస్తుంది. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోండి. చూడండి, ఇందులోకి ధనియాలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది కర్రీ. ఇవి కూడా దోరగా వేయించుకోవాలండి, అసలు మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. స్టవ్ అంతా సిమ్లో పెట్టేసుకొని చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అండి, ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి దోరగా వేయించుకోవాలండి. ఇవి కూడా అంటే చక్కగా మగ్గిపోవాలి. సిమ్లోనే పెట్టి మూత పెట్టేసి మగ్గించుకుంటే లోపల నుంచి మనకు బాగా ఉడికిపోతాయి. స్టవ్ పెద్దగా పెట్టేస్తే ఏంటంటే పైన ఎర్రగా అయిపోతాయి, లోపల ఉడకవండి. సో అందుకని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి, చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇప్పుడు మూత తీసి చూస్తున్నామండి, వేగిపోయాయి. చూడండి, అడుగున కొంచెము ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్సీ బౌల్లోకి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ముందుగా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఒక 10 వరకు మిరియాలు కూడా వేసుకోండి. ఈ మిరియాల వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. కంపల్సరీ మిరియాలు కూడా వేసుకోవాలి. అండ్ వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులోకే యాడ్ చేసేసేయండి. తర్వాత అందులో మనము పావు టీ స్పూన్ వేసాం కదండి పసుపు, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 టీ స్పూన్ల కారం అండి. 3 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. మనం చేప ముక్కల్లో 1 టీ స్పూన్ వేసాం కాబట్టి ఇందులో 3 టీ స్పూన్లు వేస్తున్నాను. అందులో మనము మిరియాలు కూడా వేసాం కదండి, సో చూసి వేసుకోవాలి కారము. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అండ్ 2 ఇంచులు అల్లం ముక్కండి, ఇవి కూడా ఇందులోనే వేసి పేస్ట్ చేసేసుకోవాలి. చూసారండి ఎంత ఈజీగా అయిపోతుందో, ఏది మర్చిపోకుండా మనము అన్నీ ఒకే దగ్గర వేసి పేస్ట్ పట్టేస్తాము. పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఈ చేపల కూరకి ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి, కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, కొంచెం షాయి జీరా వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక గుప్పడంతా వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. తర్వాత చూడండి మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా ముద్ద ఇందులో వేసేస్తున్నాము. ఎంత ఈజీగా అయిపోతుందండి. మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ సపరేట్గా వేయకుండా అన్నీ ఇందులోనే వేసేసి చేసేస్తే పిల్లలకు కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అబ్బా ఫిష్ కర్రీయా పెద్ద ప్రాసెస్ అన్న థాట్ కూడా వాళ్ళకి రాదు, ఈజీగా చేసేస్తారు. సో ఈ మసాలా ముద్ద మొత్తము వేగిపోవాలండి. ఆల్రెడీ అన్నీ వేగినాయి కాబట్టి కొంచెం ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. చూడండి ఇప్పుడు మనము రెడీగా చింతపండు రసం అండి, చింతపండు రసం తీసి పెట్టేసుకోవాలి. ఈ మసాలా ముద్ద కూడా వేగిపోయింది. ఇలా చింతపండు రసం వేసేసుకోవాలి. పులుపు మీరు ఎలా తింటే అలా వేసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ మనము మసాలా వేసుకున్నాం కదండి మిక్సీలో, ఆ వాటరు కూడా యాడ్ చేసేసేయండి. మిగతా చింతపండు రసం కూడా వేసేసాను నేను. ఈ మసాలా ముద్ద మొత్తము ఈ చింతపండు రసంలో కలిసిపోవాలండి. ఇలా కలిపేసుకుంటే చక్కగా పేస్ట్ లాగా తయారైపోయింది చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇందులో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఉడుకుతుంది. అండ్ ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవాలండి. ఉప్పు పడుతుందంటే కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ఇప్పుడు కొంచెం పడుతుంది అనిపిస్తుందండి. ఒక 1 టీ స్పూన్ వరకు ఉప్పు అయితే యాడ్ చేశాను. అండ్ వాటర్ కూడా వేస్తున్నానండి. చిక్కగా ఉంది గ్రేవీ కాబట్టి కొంచెం వాటర్ పడుతుంది.
సో ఇలా ఉడుకుతున్నప్పుడు మనం చేప ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఒక్కొక్కటిగా ఇలా సపరేట్ సపరేట్గా వేయండి, ఒకటి మీద ఒకటి కాకుండా. అందుకే వెడల్పాటి గిన్నె తీసుకొని మనం ఫిష్ కర్రీ చేసుకుంటే మనం తీస్తున్నప్పుడు కూడా చిట్లకుండా చక్కగా ముక్క ముక్కగా వచ్చేస్తాయండి. కంపల్సరీ కొంచెం వెడల్పాటి గిన్నెలో ఈ కర్రీ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఉప్పు పులుపు అన్నీ చక్కగా సరిపోయాయి. ఇది జొన్న రొట్టెతో కానీ చపాతీతో కానీ రైస్తో తింటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. చాలా అద్భుతంగా వచ్చిందండి కర్రీ అయితే. సో తప్పకుండా మీరంతా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.